చెల్లి, నీకు తెలుసా ఇది? తెలుసా?
అంట. ఇలా తీయాలమ్మా.
ముళ్ళు ఉన్నాయమ్మ దీనికి. ముళ్ళ తోటకూర.
Srikari, నీకు తెలుసా ఇది? తెలుసా?
ఏం కూర?
ఏంటిది?
అమ్మ, ఏం కూర?
ఏంటిది ఇది?
ఇదేంటిది?
ఏంటి Srikari ఇది?
అదే నిన్న.
గోంగూర.
గోంగూర. నేను తోటకూర. అది జస్ట్ జోక్ ఇట్లా గోంగూర తెలుసు. Joke. My joke is
ఇలా వేయకూడదు నాన్న, ఇలా వేసేస్తున్నావు చూడు అన్నకి. అలా వేయకూడదు.
తింపాలి.
అలా ఇలా వేయాలి.
ఇలా తింపాలి వేయాలి.
అన్న వేస్తున్నాడు చూడు.
ఇలా తింపి ఇలా వేయాలి.
ఇది ఇలా వేయకూడదు.
ఇలా తింపి ఇలా వేయాలి. మా Srikari అయితే గోంగూర తినేసింది. తిని తిని, తిని, తిని.
అన్నకు పెట్టు.
అది ఫేస్ ఎక్స్ప్రెషన్. బాగుంది, బాగుంది. నేను తిన్నా. ఇదే మాకు గైస్, గోంగూరకి ఏంటో ముళ్ళు ఉన్నాయి గైస్, చూడండి ముళ్ళు.
Wow Srikari,
ultra great chilli.
బాగా చేస్తున్నావమ్మా.
దీనికి రబ్బర్ బ్యాండ్ తీద్దామా? దీనికి రబ్బర్ బ్యాండ్ తీద్దామా? దీనికి రబ్బర్ బ్యాండ్ తీస్తున్నా. ఇప్పుడు ఎలా ఉంటుందో నువ్వు కూడా ఊహించలేవు. ఒలుద్దాం, ఒలుద్దాం. చూడండి గైస్ ముళ్ళు.
గుచ్చుకుంటున్నాయా? గుచ్చుకుంటున్నాయా? మా చెల్లికి గుచ్చుకుంటాయి.
చెల్లి గుచ్చుకుంటుంది, చెల్లి ముళ్ళు. ముళ్ళున్నాయి. ముళ్ళు ముళ్ళు ముళ్ళు.
గుచ్చుకుంటుందా? వదిలేసాయి.
ముళ్ళు కొంగ ముళ్ళు.
చూడు, నిజంగానే ముళ్ళున్నాయి.
అలా పీక్తావా?
అమ్మ చూడు.
ఆకు పీక్తావా?
ముళ్ళు.
ఉమ్?
అమ్మ చూడమ్మ ముళ్ళు.
ఉమ్? ఉమ్?
అసలు ముళ్ళకి అతుక్కుపోతుంది.
గోంగూర.
అసలు ఈ ముళ్ళు స్కిన్.
గోంగూర చెప్పు, ఏంటది? ఉమ్? గోంగూర, గోంగూర.
అసలు స్కిన్ అతుక్కుపోతుంది, ఏంటో గాని.
గోంగూర అలా తీయాలా? తీయాలా అలా? ఉమ్?
Srikari అయప్.
పప్పా తెచ్చారా? తెచ్చారా? షాప్కి వెళ్ళి తెచ్చారా? మ్మ్హ్మ్. చాలా తెలుసు నీకు, చాలా తెలుసా?
ఎలా తెలుసు నీకు? నాకు తెలియదు, ఎలా తెలుసు నీకు?
ఏంటది గోంగూర చెప్పు, ఏంటది?
ఇది ఇంగ్లీష్ స్పినిచ్ అంటారు.
ఏంటది? యాపిలా? గోంగూర. ఉమ్?
గోంగూర అంబ్రెల్లా. గోంగూర అంబ్రెల్లాస్, గోంగూర అంబ్రెల్లాస్, గోంగూర, గోంగూర, గోంగూర.
ఏమంటున్నాడు అన్న?
గోంగూర, గోంగూర, గోంగూర.
గోంగూరమ్మా, ఏంటది? చలి గుచ్చుకుందా? వదిలేసే, నువ్వు పట్టుకోకు.
ఈ గోంగూరకి ఏంటి గైస్ ముళ్ళు ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి చాలా. ఎన్న పెడుతున్నావు ఏంటి? గోంగూర నడేస్తున్నావు.